చక్కని భోజనాలు ఏర్పాటు చేశారు. వారెవరంటే విజయవాడ వాస్తవ్యులు డాక్టర్ చరణ్ యాదవ్ గారు. డాక్టర్ చరణ్ యాదవ్ గారు, వారు సత్యం యాదవ్ గారు అంటే ఆ విజయవాడ డిప్యూటీ మేయర్ సత్యం యాదవ్ గారి కుమారులైనటువంటి డాక్టర్ చరణ్ యాదవ్ గారు ఈరోజు కార్యక్రమానికి ఆర్థికంగా వారు సహాయ సహకారాలు అందించారు. వారికి మనం అందరం కూడా మన చప్పట్ల ద్వారా వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాము. చరణ్ యాదవ్ గారు మరియు వారి కుటుంబం షిరిడి సాయినాథుని ఆశీస్సులతో చల్లగా నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో ఉండాలని, వారు జీవితంలో ఉన్నత స్థాయికి ఎదగాలని, వారు రాజకీయ పరంగా, ఆర్థిక పరంగా, సామాజిక పరంగా వారు ఉన్నత స్థాయికి రావాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుందాం. శ్రీ చెంగాళమాత పరమేశ్వర ఆశీస్సులు, షిరిడి సాయినాథుని ఆశీస్సులు, మీ అందరి ఆశీర్వాద బలంతో చరణ్ యాదవ్ గారు మరింత ఉన్నత స్థాయికి రావాలని, అదేవిధంగా వారి తండ్రి గారికి సంపూర్ణ ఆరోగ్యాన్ని, సంపూర్ణ ఆయుష్ని ప్రసాదించమని మనం భగవంతుని కోరుకుందాం. అదేవిధంగా విఎస్ఆర్ యువసేన తరపున ఎప్పుడు ఏ అవకాశం ఉన్నా మన ఆశ్రమంలో మీకు కావలసినటువంటి ఏర్పాటు చేసినటువంటి విఎస్ఆర్ యూత్ వీరందరికీ కూడా షిరిడి సాయినాథుని ఆశీస్సులు, మన అందరి అభినందనలు కూడా ఉండాలి. ఎందుకంటే యువత ఈరోజు రకరకాల కారణాలతో రకరకాల మార్గాల్లో తప్పుడు మార్గంలో పోతున్న యువసేన, నిజంగా యువత అంతా ఈరోజు ఈ విఎస్ఆర్ యువసేనను చూసి నేర్చుకోవాల్సిన అవసరం చాలా ఉంది. యువత పెడదారి పట్టిపోతున్న యువత ఇటువంటి విఎస్ఆర్ యువసేన లాంటి సభ్యుల్ని వీరిని అందరినీ ఆదర్శంగా తీసుకొని సమాజానికి ఉపయోగపడేటటువంటి సామాజిక కార్యక్రమాలు నిర్వహిస్తూ సమాజానికి ఈరోజు నేటి యువకులే రేపటి భవిష్యత్తు అన్న విధంగా ముందుకు సాగాలని ఆ విధంగా అడుగులేస్తున్నటువంటి విఎస్ఆర్ యువసేన వారికి మనం ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ మరొకసారి డాక్టర్ చరణ్ యాదవ్ గారికి, వారి తండ్రి గారు అయినటువంటి సత్యం యాదవ్ గారికి మనం కృతజ్ఞత తెలుపుకుందాం. ఒకసారి అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి, సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి, సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి.